Hi, hello, namaste. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు సమ్మర్ స్పెషల్ గోరుచిక్కుడుగాయ ఒరుగులు. గోరుచిక్కుడుగాయలంటే ఇష్టం లేని వారు కూడా లొట్టలేసుకుంటూ తినే రెసిపీ ఇది. పప్పు, సాంబార్, పెరుగులోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇవి. ఎప్పుడు రొటీన్గా ఉప్పు మిరపకాయలే కాకుండా సాల్టీ క్లస్టర్ బీన్స్ ఫ్రైయమ్స్ రెసిపీని కూడా ట్రై చేస్తూ ఉండండి. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూద్దాం రండి. Let's begin the recipe process. First అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని నీళ్ళల్లో శుభ్రంగా వాష్ చేసుకోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీరు ఏమాత్రం లేకుండా డ్రైన్ అవుట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రతి ఒక్క గోరుచిక్కుడుకాయకి కూడా ముందు వెనక ఈ విధంగా కొంచెం పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాము అంటే ఉప్పు బాగా పడుతుంది. సో ఈ విధంగా అన్ని గోరుచిక్కుడుకాయలని కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులో పావు లీటర్ పెరుగు యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు పెరుగు అనమాట. స్మూత్ అండ్ క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా పెరుగు మొత్తాన్ని బాగా విస్క్ చేసుకోండి. నా దగ్గర విస్కర్ ఉంది కాబట్టి నేను దీంతో చేశాను. మీరు స్పూన్తో కానీ కవ్వంతో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర లీటర్ నీరు అంటే రెండు కప్పులు యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోండి. మీరు కమ్మటి పెరుగుని మాత్రమే ఈ రెసిపీకి యూజ్ చేయండి. ప్రాసెస్ కంప్లీట్ అవ్వటానికి త్రీ డేస్ టైం పడుతుంది కాబట్టి ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే బెటర్. ఇప్పుడు ఇందులో అరకప్పు కల్లుప్పు వేసుకోవాలి. నూట ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. ఒకసారి అలా పై పైన కలిపేసిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినట్లుగా మజ్జిగ రెడీ అయిపోయినట్లే. ఇందులో పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. స్పూన్తో ఈ విధంగా లోపలికి తోస్తూ కొంచెం ప్రెస్ చేస్తూ మనం కలుపుకున్నాము అంటే గోరుచిక్కుడుకాయ లోపలి వరకు కూడా మజ్జిగ చేరుతుంది అండ్ పర్ఫెక్ట్గా ఊరిపోతాయి అన్నమాట. మూడు రోజులు వీటిని మజ్జిగలో బాగా ఊరనిచ్చిన తర్వాత నాలుగవ రోజు ఎండలో పెట్టుకోవాలి. అయితే రోజుకొకసారి బాగా కలుపుకోవాలని గుర్తుంచుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేయాలి. రెండో రోజు మూత తీసి చూసాము అంటే చూడటానికి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేయండి. మూడో రోజు చూడటానికి ఈ విధంగా ఉంటాయి. ఆ రోజు కూడా మూత పెట్టేసి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేయండి. ఫైనల్గా నాలుగవ రోజు చూడటానికి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మజ్జిగ ఏమాత్రం లేకుండా ఈ విధంగా గోరుచిక్కుడుకాయలని సపరేట్ చేసుకొని ఏదైనా ఒక పాలిథిన్ కవర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎండలో బాగా ఎండనివ్వాలి. ఈ విధంగా బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలని గుర్తుంచుకోండి.
ఇవి గలగలలాడుతూ ఈ విధంగా ఎండటానికి రెండు లేదా మూడు రోజుల సమయం పడుతుంది. మీకున్న టెంపరేచర్ని బట్టి ఇంకా ఎక్కువ సమయం కానీ లేదా ఇంకా తక్కువ సమయం కానీ పట్టవచ్చు. చూడండి, బ్రేక్ చేయడానికి ఈ విధంగా ఈజీగా తునిగిపోయాయి అంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయని అర్థం. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనెలో ఫ్రై చేసుకొని ఎంజాయ్ చేయటమే. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఉప్పు గోరుచిక్కుడుకాయలు యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా బాగా ఫ్రై అవనివ్వాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అన్నంతో ఎంజాయ్ చేయటమే. గోరుచిక్కుడుకాయ ఒరుగులు రెసిపీ నచ్చింది కదా, అయితే ఇంకెందుకు లేటు, వెంటనే ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes.
Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.